కలుగొట్లలో జయహో బీసీ కార్యక్రమం. వెల్దుర్తి మండలంలోని కలుగొట్ల గ్రామంలో గురువారం జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు గుర్తింపు ఉంటుంది అన్నారు.
క్రమానికి వచ్చిన
తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ అని ఈ సందర్భంగా వారు తెలిపారు.
జిల్లా నాయకులు సత్రం రామకృష్ణుడు గారికి, సభాధ్యక్షులు సుబ్బరాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ జయహో బీసీ మీటింగ్ జరుగుతున్నది.
ప్రతి ఒక్క బీసీ తెలుగుదేశంకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి కె శ్యాంబాబును, ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజును అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగిందని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు.
నారా చంద్రబాబు, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే క్యాండిడేట్ కేఈ శ్యాంబాబు ఆదేశాల సూచన మేరకు ఈరోజు ఇక్కడ కలగట్ల గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
ఈ కార్యక్రమంలో సత్రాల రామకృష్ణ, సుబ్బరాయుడు, వెల్దుర్తి పార్టీ మండల అధ్యక్షుడు బలరాం గౌడ్, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, సూదేపల్లె జయరాముడు, జనసేన పార్టీ మధు, రామచంద్ర నాయుడు, వీరభద్రుడు, మాజీ జెడ్పీటీసీ ఐజయ్య, రామల్లకోట ఆచారి, పుల్లగుమ్మి నాగేశ్వర్ రెడ్డి, చర్లకొత్తూరు పుల్లయ్య, అమర్నాథ్ గౌడ్, రామల్లకోట శశి, బజార్, కలుగొట్ల రామకృష్ణ, ఎంపీటీసీ మద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మీకు అందరికీ ఈ బీసీ డిక్లరేషన్ పత్రాలు అందరికీ ముట్టింటాయి. దీంట్లో అందరికీ మనకి రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మనకి ఏవేవి బీసీలకి ఏవేవి చేస్తాడు, చెందుతాడనేది ముందరనే తెలియజేసినాడు. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి అతను ఏం చేస్తాడు ఏమిలా అని ప్రతి ఇంటికి ఇంటింటికి తిరిగి అన్నీ తెలియజేసినాడు. కనుక మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వ్యక్తులు అందరూ మిగతా విషయాలన్నీ చెప్పినారు. నేను ఒక విషయం మాట్లాడుతున్నాను. ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చాలని అడుగుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు తండ్రిని తర్వాత తండ్రిని చంపడము, అక్కని చెల్లిని రోడ్ల పాలు చేయడము, అమ్మని విస్మరించడము, ఇలాంటివి చేయాలన్నా నారాయణ రెడ్డి గారి చరిత్ర తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కూడా అతను ఎవరు ఏమీ చేయొద్దండి, మౌనం పాటించండి, దీపాలు వెలిగించండి, ఇట్లా ఆదర్శంగా తీసుకొని వెళ్ళాడే కానీ ఈ అమ్మ పల్లెల్లో తిరుగుతూ నారాయణ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చండి అంటే ఏమి ఈ ఉద్దేశం ఏమి? అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. ఫస్ట్ ఎమ్మెల్యేలని మనం సాగనంపితే జగన్మోహన్ రెడ్డి ఆయన అంతగానే ఇంటికి పోతాడు. ఫస్ట్ రాబో రోజుల్లో మే 13వ తేదీ ఎలక్షన్లు ఉన్నాయి. మనం అవి వల్ల వద్దు, మనం వాళ్ళ ఆశయాలు వీళ్ళ ఆశయాలు వద్దు, మనం ఓన్లీ మన చంద్రబాబు నాయుడు ఆశయాలు మాత్రమే నెరవేరుతాము. ఆయన ఓటు రూపంగానే మనం తెలియజేయండి అన్నారు. మన సత్తా ఏంటో రేపు మే 13వ తేదీ ఓటు రూపంలో మనం రెండు, ఒకటి కురువ నాగరాజు గారికి, ఇంకోటి కేఈ శ్యామన్న గారికి రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి వాళ్ళని ఇద్దరిని గెలిపించుకుంటే వాళ్ళందరికీ వాళ్ళే ఇంటికి వెళ్ళిపోతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.